Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను తీపి గుమ్మడికాయ కూర చేయబోతున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా కూడా ఉంటుందండి, ఎమ్మీగా కూడా ఉంటుంది. ఇంక ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం మనం. ముందుగా అయితే ఈ విధంగా గుమ్మడికాయ పచ్చని తీసేసుకోవాలండి. తీసుకొని పైన పొట్టంతా తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజు ముక్కలు కావాలంటే ఆ సైజు అండి. నేను ఆలు కట్ చేస్తాం కదా, ఆ విధంగా తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయ్యాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ఇందులో బాగా కలిపేసుకొని టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక 4 టమాటాలు వేసాను, చిన్న సైజువి. ఇందులోనే ఉప్పు వేసుకోండి. ఉప్పు వేయడం వల్ల తొందరగా కుక్ అవుతాయి టమాటాలు. ఒక్కసారి అయితే కలిపేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత చూద్దామండి. చూడండి, టమాటా అనేది ఉడికిపోయింది, మొత్తం కుక్ అయిపోయింది మెత్తగా. ఇప్పుడు దీన్ని మనం బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో స్పైసెస్ అనేవి యాడ్ చేయాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం అండి. కారం మేము తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు, మేము స్పైసీనెస్ తక్కువ తింటాము. ఇంకొంచెం వేసానండి. ఇది బాగా కలిపేసుకోవాలి. ఉప్పు తర్వాత చూసి వేసుకుందామండి, కొంచెం వేసాం కదా. ఇంక ఇప్పుడు ఇందులో మన తీపి గుమ్మడికాయని వేసేసి బాగా కుక్ చేసుకోవాలండి. వాటర్ వేయాలి. ఒకసారి కలిపేసి ఇంకా వాటర్ అయితే వేయాలండి. ఇంక ఇప్పుడు బాగా ఉడికించుకోవాలి వాటర్ వేసేసి. మీ గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ నీళ్ళు పోసుకోండి, లేదంటే తక్కువ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే హాఫ్ టీ స్పూన్ హాఫ్ గ్లాసే వేసానండి. ఇంక బాగా కుక్ చేసుకోవాలి మూత పెట్టేసి.
ఇంకా 10 నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. బాగా కుక్ అయిపోయిందండి ఇదైతే. చూడండి, గ్రేవీ కూడా దగ్గరకు వచ్చేసింది. ఒక ముక్క కూడా తొందరగా ఉడికిపోతుందండి ఇది. మనకు టైం కూడా ఎక్కువ ఏం తీసుకోదు. ఇంక ఇప్పుడైతే ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి అయితే కలిపేసి ఇంకా కొత్తిమీర అయితే వేసేయండి. కొత్తిమీర వేసేసి బాగా కలిపేసుకోండి. ఇంకా కలిపేసి ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోవడమేనండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే తీపి గుమ్మడికాయ కూర రెడీ అండి. చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ, పుల్కాలకు కానీ, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో నాకైతే చేసుకొని తిని చెప్పండి అండి టేస్ట్ అనేది. ఇంక ఇప్పుడైతే నేను తిని చూపిస్తున్నానండి. నాకైతే చాలా టేస్టీగా అనిపించిందండి కూర అనేది. ఇలా అప్పుడప్పుడు వెరైటీగా చేసి పెడితే పిల్లలకు కూడా హ్యాపీగా తినేస్తారండి. కూరగాయలు అనేవి అన్నీ తినాలి కదా. వీడియో కానీ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. Subscribe చేసుకోండి అండి. బెల్ బటన్ని కూడా ప్రెస్ చేయండి. సూపర్గా ఉందండి.